భూమి 2024లో అంతరిస్తుందని, మరికొంతమంది 2032లో యుగాంతమని ప్రకటిస్తున్నారు. ఇంకొంతమంది బోధకులు యుగ సమాప్తి 2024లో ఉంటుందని ఖచ్చితముగా డేట్ మరియు టైం కూడా చెబుతున్నారు. ఇలాంటి బోధలు నమ్మి మోసపోకండి. అసలు యుగ సమాప్తి గురించి వాక్యం ఏం చెప్తుందో చూద్దాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము 3వ వచనం నుంచి, యేసుక్రీస్తు ఒలీవల కొండ మీద కూర్చొండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు వచ్చి యుగ సమాప్తికి సూచనలు ఏమిటి అని అడిగినప్పుడు యేసు వారితో ఇట్లనెను, ఎవరును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు అని, మరియు యుద్ధముల గూర్చియు యుద్ధ సమాచారముల గూర్చి వింటారని, అక్కడక్కడ కరువులు భూకంపాలు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభమని, మరియు అనేక అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు అని, ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమంతటా ప్రకటింపబడును అని, అటు తర్వాత అంతం వచ్చునని తెలియజేశాడు. కానీ కొంతమంది బోధకులు యుగాంతం గురించి పలానా టైంన పలానా డేట్న అని పక్కాగా చెప్తున్నారు. అలాంటి వారిని క్రైస్తవ విశ్వాసులు నమ్మకండి. యేసుక్రీస్తు యుగాంతం గురించి సూచనలు మాత్రమే తెలియజేశాడు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనంలో ఆయన దొంగవలే వస్తాడని, ఆ సమయమైనా ఆ గడి అయినా ఎవ్వరికీ తెలియదని తెలియజేశాడు. కాబట్టి యేసుక్రీస్తు వచ్చే గడియ ఎవ్వరికీ తెలియదు. లేఖనాల ప్రకారం ఇంకా యేసుక్రీస్తుని ఎరగని ప్రజలు, సువార్త ప్రకటింపబడిన దేశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా మీతో పలానా టైంన పలానా డేట్న యేసుక్రీస్తు వస్తాడని, యుగ సమాప్తి జరుగుతుందని చెప్తే వారి మాటలు నమ్మకండి. లూకా సువార్త 12వ అధ్యాయము 39వ వచనం ప్రకారం రక్షణ పొందడానికి సమయం ఉందని త్రాగుచూ తిరుగుచూ ఈ లోకమాయలో పడి తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. కాబట్టి రక్షణ పొందిన విశ్వాసులు ఆత్మలో మెలకువగా ఉండాలని, ప్రభువు దొంగవలే వస్తాడని, ఆ సమయమైనా గడి అయినా ఎవ్వరికీ తెలియదు అని మత్తయి సువార్త 24వ అధ్యాయము 37వ వచనం ప్రకారం నోవాహు దినములలో ఎలాగ ఉండునో మనుష్య కుమారుని రాకడా అలా ఉండును అని, ఆ కాలంలో ఇద్దరు పొలంలో ఉందురు, ఒకడు తీసుకొని పోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుచుందురు, ఒకటి తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును. కావున ఏ దినము మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు కాబట్టి ఆత్మలో మెలకువగా ఉండమని, పొందుకున్న రక్షణను నిర్లక్ష్యం చేయక ఇంకా రక్షణలో ఎదుగుతూ మనుష్య కుమారుని రాక కొరకు కనిపెట్టుకొని ఉండాలని, సాధ్యమైతే ఏర్పరిచిన వారిని సైతం మోసపరుస్తాడు కనుక అబద్ధ బోధకుల మాయలో చిక్కుకొనక పలానా టైం పలానా డేట్న క్రీస్తు వస్తాడని చెప్పేవారి మాటలు నమ్మక సిద్ధపాటు కలిగి క్రీస్తు ఎప్పుడు వచ్చినా ఎత్తబడే గుంపులో మీరు ఉండాలని ఆశిస్తున్నాను.